అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో వెలిసిన శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి శాలలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మోహిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారు కొలువు తీరే వేదికను మంచి చెట్లతో అలంకరించి తోటలో కొలువైన అమ్మవారులా చూడముచ్చటగా మోహిని అలంకారంలో దర్శనమిచ్చిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని భక్తులు దర్శించుకొని తన్మయం చెందారు. ఆర్యవైశ్య మహిళల కోలాటాలు భక్తులను అలరించాయి. ఈ పది రోజుల పాటు రాజంపేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి శాల, సాధు కామాక్షమ్మ, చౌడేశ్వరి ఆలయాల పరిసర ప్రాంతాల్లో పండుగ వాతావరణం నెలకొననుంది. ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలను తిలకించేందుకు రాజంపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు అశేషంగా విచ్చేసి వాసవి కన్యకా పరమేశ్వరి, సాధు కామాక్షమ్మ, చౌడేశ్వరి అమ్మవార్లను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందే ఆనంద పరవశమవుతున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు తిలకించేందుకు రెండు కళ్ళు సరిపోవటం లేదని, ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈ దేవి నవరాత్రోత్సవ మహోత్సవాలని అమ్మవారి దర్శన భాగ్యం లభించింది అన్నారు.